Welcome to Focus, this is Chakri. ఏపీలో నకిలీ మద్యంపై హై వోల్టేజ్ వార్, ఆరోపణలు ప్రత్యారోపణలతో హీట్, సవాళ్ల పర్వంతో రాజకీయ రచ్చ, నెక్స్ట్ లెవెల్లో టీడీపీ వైసీపీ బ్లేమ్ గేమ్. ఇంతకీ ఎవరి వాదన ఏంటి? ఈ ఎపిసోడ్లో నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఫేక్ లిక్కర్ కేస్ ఇంకే టర్న్ తీసుకోబోతోంది. ఏపీ ఫేక్ లిక్కర్ ఇష్యూలో కిక్ బాక్సింగ్ రేంజ్లో నడుస్తోంది. నకిలీ మద్యంపై హై వోల్టేజ్ వార్ జరుగుతోంది. టీడీపీ వైసీపీ నేతల ఆరోపణలు ప్రత్యారోపణలతో ఈ కేసు హీట్ ఎక్కుతోంది. ఇప్పుడు సవాళ్ల పర్వంతో రాజకీయంగా మరింత రాజుకుంటోంది. నకిలీ లిక్కర్ కేసులో ఏం జరుగుతోంది? ఎవరి వర్షన్ ఏంటి? టీడీపీ వైసీపీ బ్లేమ్ గేమ్ ఏ టర్న్ తీసుకోబోతోంది?
ఏపీలో నకిలీ మద్యంపై హై వోల్టేజ్ వార్, ఆరోపణలు ప్రత్యారోపణలతో హీట్, సవాళ్ల పర్వంతో రాజకీయ రచ్చ. నెక్స్ట్ లెవెల్లో టీడీపీ వైసీపీ బ్లేమ్ గేమ్. ఎవరి వాదన ఏంటి? ఈ ఎపిసోడ్లో నెక్స్ట్ ఏం జరగబోతోంది? నకిలీ మద్యం కేసు ఇంకే టర్న్ తీసుకుంటోంది. ఏపీలో నకిలీ మద్యం రాజకీయ రంగు పులుముకుంది. ఫేక్ లిక్కర్కు మీరంటే మీరు కారణమని టీడీపీ వైసీపీ నేతల మధ్య టాక్స్ వార్ నడుస్తోంది. ఈ బ్లేమ్ గేమ్ పీక్స్కు చేరింది. రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. ములకల చెరువులో కల్తీ మద్యం తయారీ కేంద్రంపై ఎక్సైజ్ పోలీసులు దాడులు చేయటంతో రాజుకున్న అగ్గి ఆ తర్వాత ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీ డంపు బయటపడటంతో మరింతగా భగ్గుమంది. వారం రోజులైనా ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడలేదు. టీడీపీ వైసీపీ నేతల మధ్య విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు మార్మోగుతూనే ఉన్నాయి. సవాళ్ల పర్వం నెక్స్ట్ లెవెల్లో నడుస్తోంది. వైసీపీ ప్రభుత్వ వారసత్వంగానే నకిలీ మద్యం వాసన వస్తోందని, నేడు వెలుగు చూసిన కల్తీ మద్యానికి మూలాలన్నీ వైసీపీ హయాంలోనివేనంటూ సీఎం చంద్రబాబు, మంత్రులు చెబుతున్నారు. కూటమి నేతలే నకిలీ మద్యం సృష్టికర్తలు, బయటపడేసరికి తమ మీదకు నెపం నెడుతున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో పట్టుబడ్డ నకిలీ మద్యం కేసుల్లో టీడీపీ నాయకుల పాత్ర ఉందని తేలటంతో వారిని సస్పెండ్ చేసింది పార్టీ. నకిలీ మద్యం తయారీ, బెల్టు షాపులకు సప్లై వ్యవహారంలో సంబంధమున్న ఎక్సైజ్ అధికారులను సంబంధిత శాఖ సస్పెండ్ చేసింది. నకిలీ మద్యంపై పూర్తిస్థాయి విచారణకు సిట్ను ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. నకిలీ లిక్కర్ వ్యవహారాన్ని సీఎం చంద్రబాబు సీరియస్గా తీసుకున్నారు. దీని వెనుక ఉన్న కుట్ర కోణాన్ని బయటపెడతామన్నారు. నకిలీ మద్యం గత ప్రభుత్వ నిర్వాకం వల్లే ఈ ప్రభుత్వానికి వారసత్వంగా వచ్చిందని ఆరోపించారు చంద్రబాబు.
ఈ ప్రభుత్వానికి కొన్ని వారసత్వంగా సంక్రమించినటువంటి సమస్యల్లో ఇదొక సమస్య. పంతొమ్మిది ఇరవై నాలుగు నకిలీ మద్యం లీగలైజ్ చేసి ఏరులై పారిచ్చారు.
నకిలీ మద్యం కేసులో తనపై దుష్ప్రచారం చేస్తున్నారని విజయవాడ నగర పోలీస్ కమిషనర్కు కంప్లైంట్ చేశారు వైసీపీ నేత జోగి రమేష్. దీనిపై విచారణ జరపాలని కోరారు. జనార్దన్ రావుతో చాట్ చేసినట్టు నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమన్నారు. తన సెల్ ఫోన్ను చంద్రబాబు, లోకేష్కు చూపించడానికి రెడీ అన్నారు జోగి రమేష్.
చంద్రబాబు నాయుడికి ఇస్తా, నా సెల్ ఫోన్లు లోకేష్కి ఇస్తా, నా సెల్ ఫోన్లు మీడియా మిత్రుల సమక్షంలో, రాష్ట్ర ప్రజల సమక్షంలో ఏ అధికారికైనా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈరోజు నా మీద బురద తల్లి రిమాండ్లో ఉన్న జనార్దన్ రావుతో ఒక వీడియో బయటికి పంపించి మరలా నిన్న ఫేక్ వాట్సాప్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు చేసే వికృత చేష్టల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించమని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా.
ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు వీడియో ఒకటి వెలుగు చూడటం, అందులో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు ప్రస్తావించడంతో ఈ ఎపిసోడ్ కాస్త పూర్తిస్థాయి రాజకీయ రంగు పులుముకుంది. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు జోగి రమేష్. తాను తప్పు చేసినట్టు తిరుమల లేదా ఇంద్రకీలాద్రిపై చంద్రబాబు చెప్పగలరా అని సవాల్ విసిరారు. లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమా అని చంద్రబాబును ఛాలెంజ్ చేశారు.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న
ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్?
టీడీపీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్. సార్ ఏం చేయడానికి లేకుండా ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నన్ను కాంటాక్ట్ చేసి టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకు అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఇలా పిలిచి లైన్లో పెట్టన్నారు సార్.
కస్టడీలో ఎక్కడో ఉంటే అతనితో ఒక వీడియోలో మాట్లాడించి జోగి రమేష్ పేరు చెప్పిస్తావా? రిమాండ్ రిపోర్ట్లో జనార్దన్ ఎందుకు చెప్పలా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్. మీ తప్పుని, మీరు చేస్తున్న దుర్మార్గాలని నేను ఎండగడతా ఉంటే నా మీద బురద జల్లి నన్ను ఈ కేసులో ఇరికించాలని చెప్పి చూసే నీ ప్రయత్నం రాష్ట్ర ప్రజలు తెలుసుకోరా చంద్రబాబు నాయుడు. నేను నా భార్య బిడ్డలతో వస్తా చంద్రబాబు నాయుడు, నువ్వు నీ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, తిరుపతి వెంకన్న సన్నిధిలో నీ కుటుంబ సభ్యులతో వచ్చి జోగి రమేష్ అక్రమ మద్యంలో నిందితుడు అని చెప్పేసి నువ్వు గానా ఒప్పుకుంటే, లోకేష్ నువ్వైనా ఒప్పుకుంటే ఏ శిక్షకైనా ఈ జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
మరోవైపు ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసులో మరో కీలక పరిణామం జరిగింది. ఈ కేసులో అరెస్టై మదనపల్లి జైల్లో రిమాండ్లో ఉన్న పది మంది నిందితులను ఎక్సైజ్ పోలీసుల కస్టడీకి అనుమతించింది తంబళ్లపల్లి కోర్టు. మూడు రోజుల కస్టడీకి న్యాయస్థానం అనుమతించింది. కోర్టు అనుమతితో గురువారం ఉదయం తమ కస్టడీలోకి తీసుకోనున్నారు ఎక్సైజ్ పోలీసులు. నకిలీ మద్యం తయారీ కేసులో పది మంది నిందితులని ఈ నెల ఐదున అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరిని సమగ్ర విచారణ నిమిత్తం తమ కస్టడీకివ్వాలని వారం రోజులకు ముందే తంబళ్లపల్లె కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఎక్సైజ్ పోలీసులు. బుధవారం విచారణ అనంతరం మూడు రోజుల కస్టడీకి అనుమతించింది న్యాయస్థానం. ఇప్పటివరకు మొత్తం ఇరవై మూడు మందిపై కేసు నమోదు చేయగా పదిహేను మంది నిందితులని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ కేసులో మరో ఎనిమిది మంది నిందితులు అరెస్టు కావాల్సి ఉంది. A five Jayachandra Reddy P A Rajesh, A seventeen Jayachandra Reddy, A eighteen Giridhar Reddy ఆచూకీ లేదు. వారి కోసం ఎక్సైజ్ అధికారులు గాలింపును ముమ్మరం చేశారు. ఇక ఇబ్రహీంపట్నం కేసులో పదహారు మందిని నిందితులుగా చేర్చింది ఎక్సైజ్ శాఖ. ఎనిమిది మందిని అరెస్ట్ చేసింది. నలుగురు నిందితుల కోసం పీటీ వారెంట్లు దాఖలు చేయగా అనుమతిచ్చింది కోర్టు. నకిలీ మద్యం కేసులో మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. ఫేక్ లిక్కర్ తయారీకి సహకరించిన రమేష్, అల్లాభక్షు, శ్రీకర్ను ప్రశ్నిస్తున్నారు. తయారు చేసిన నకిలీ మద్యాన్ని ఎక్కడెక్కడికి సప్లై చేశారనే దానిపై ఆరా తీస్తున్నారు.
ప్రధాన నిందితుడు జనార్దన్ వీడియో కేసును కీలక మలుపు తిప్పింది. ఈ ఆరోపణలపై ఎక్సైజ్ శాఖ అధికారులు నజర్ పెట్టారు. వైసీపీ నేత జోగి రమేష్ పాత్రపై ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. అయితే అన్యాయంగా జోగి రమేష్ నిరికించే ప్రయత్నం జరుగుతోందని వైసీపీ ఫైర్ అవుతోంది.
నకిలీ మద్యం తయారీ కేసుకు సంబంధించి ఎక్సైజ్ శాఖ అధికారులు విచారణ వేగవంతం చేశారు. కేసులో కీలక నిందితుడు ఏ వన్ అద్దేపల్లి జనార్దన్ తాను నకిలీ మద్యం మాజీ మంత్రి జోగి రమేష్ చెబితేనే తయారు చేశానని వీడియో విడుదల చేయటంతో కేసు కీలక మలుపు తిరిగింది. తనపై రాజకీయ కక్షతోనే ఈ తప్పుడు కేసు నమోదు చేశారని జోగి రమేష్ ఆరోపిస్తుంటే ఇందులో ఆయనకు సంబంధం ఉందని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని టీడీపీ నేతలు అంటున్నారు. లిక్కర్ కేసులో ప్రధాన నిందితుడైన జనార్దన్ స్టేట్మెంట్ను, వాట్సాప్ చాటింగ్స్ను పరిశీలిస్తున్నామని, దీనిపై సమగ్ర విచారణ జరుగుతోందని అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. కుట్రలన్నీ కృష్ణా జిల్లా నుంచే జరగటం దురదృష్టకరమని కామెంట్ చేశారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావటం జగన్కిష్టం లేదని విమర్శించారు. అందుకే రాష్ట్రంలో అస్థిరత సృష్టించేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు కొల్లు రవీంద్ర.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఇన్వెస్ట్మెంట్ రావడం ఆయనకు నచ్చినట్టు లేదు. ఈ రాష్ట్రంలో ఇప్పటికి దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చాం. ఇది ఒక అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్. రేపు నవంబర్ పదిహేనో తారీఖు కూడా ఇన్వెస్ట్మెంట్ మీట్ విశాఖపట్నంలో జరగబోతోంది. ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో అస్థిరత తీసుకురావడానికి జరుగుతున్నటువంటి సంఘటనలు చూసాం. వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మొన్న ఎవరైతే దీంట్లో ప్రధాన నిందితుడైనటువంటి జనార్దన్ కూడా స్టేట్మెంట్ చూసాం, అతను మాట్లాడిన వీడియో చూసాం, అలాగే కొన్ని వాట్సాప్ చాట్స్ కూడా చూసాం. డెఫినెట్గా వీటన్నిటి మీద కూడా విచారణ జరుగుతూ ఉంది.
అన్యాయంగా జోగి రమేష్ పేరును ఇందులో ఇరికించే ప్రయత్నం జరుగుతోందని వైసీపీ నేత సజ్జల హాట్ కామెంట్స్ చేశారు. అడ్డంగా దొరికిపోయామనే భయం చంద్రబాబులో కనిపిస్తోందని విమర్శించారు. బెల్ట్ షాపులు ఉన్నాయని సీఎం చంద్రబాబే ఒప్పుకున్నారని సజ్జల అంటున్నారు.
నేరుగా వాడు ఆఫ్రికా నుంచి దిగుతాడు, వాడికి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతారు, వాడు పోలీస్ రిమాండ్ అట్లా పోతారు. మళ్ళీ అదే షర్టుతో ఒక వీడియో బయటకు వస్తుంది, దాంట్లో జోగి రమేష్ మమ్మల్ని నన్ను ఇట్లా నడిపాడని వాళ్ళు చెప్తారు. అది ఇమ్మీడియట్ ఈరోజు రేపు I think తన పేరు కూడా చేర్చినా చేరుస్తుంది, దానికి ప్రిపేర్డ్గా ఉన్నాను. అడ్డగోలు కామెంట్ పెట్టి జనం ఏమనుకుంటారో అనేది కూడా లేకుండా, అంటే ఒకటి దొరికి అడ్డంగా దొరికినామనే భయం ఉన్నట్టుంది ఆయనకు చంద్రబాబు నాయుడుకు. రెండవది ఇంకా త్వరగా వేయకపోతే ఇంక పూర్తి మునుగుతాను, ఏదో డెస్పరేట్గా ఇటు పక్కకు తిప్పి కొట్టాలనే డెస్పరేషన్ కూడా బాగా కనపడుతుంది.
నకిలీ మద్యం స్కాంపై సీబీఐతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం డంపుకు సంబంధించిన సమాచారాన్ని ప్రభుత్వానికి ఇచ్చిందే జోగి రమేష్ అని అన్నారు. దీంతో ఇప్పుడు జోగి రమేష్ని ఇరికించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు.
ఇబ్రహీంపట్నంలో ఈ డంప్ ఏదుందో ఆ డంపును ప్రభుత్వానికి కనువిప్పయ్యే విధంగా ఆయన బయటకు తెచ్చాడు. మరి బయటకు తెచ్చిన కోపంలో చంద్రబాబు నాయుడు అతని పేరు చెప్పించాడు. పోలీసులు కస్టడీలో పెట్టుకొని వారు ప్రాంప్టింగ్ చేస్తా ఇతని చేతులు కట్టుకొని చెప్పింది మీరంతా కూడా చూశారు వీడియోలు. కాబట్టి అది అంతా కూడా బూటకం. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేస్తే నిజాలు వాస్తవాలు బయటకు వస్తాయి.
నకిలీ మద్యం కేసులో టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకుంటున్నామని, తప్పు చేసిన నేతల్ని సస్పెండ్ చేశామని హోంమంత్రి చెప్తుంటే సస్పెండ్ చేయటం కూడా ఒక పనిష్మెంటేనా అని వైసీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. నకిలీ మద్యం కేసుపై పూర్తి స్థాయిలో విచారణ జరుగుతోందని అన్నారు ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర.
మా గవర్నమెంట్ లోని ఈ ఏదైతే ఈ నేపథ్యం బయటకు వచ్చిందో ఇమీడియట్ గా పార్టీలతో సంబంధం లేకుండా మేము డైరెక్ట్ గా వాళ్ళని సస్పెండ్ సస్పెండ్ చేయడం, పార్టీ నుంచి పంపించడం కూడా జరిగింది. ఇమీడియట్ గా అరెస్టులు కూడా చేసుకున్నాం. ఎవరిని కూడా రక్షించాలన్న ఆలోచన కూడా రాలా. ఒకటేంటంటే మీరు ఒకసారి ఆలోచించాలి, ఎవడు మాట్లాడుతున్నాడంటే ఈ డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేసి ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీని ఆ కౌన్సిల్లో నుంచోబెట్టి మాట్లాడిస్తున్న వాడు కూడా ఈ రోజు మాతో మా గురించి అడుగుతారా అండి? ఈ రోజు గవర్నమెంట్ కి చిత్తశుద్ధి ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక నిబద్ధత ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల ఆరోగ్యం విషయంలోని కానీ ప్రజల రక్షణ విషయంలోని కానీ ఎట్టి పరిస్థితి రాజీ లేని పోరాటం చేస్తున్నారు.
మొలకల చెరువులో మేమేందో మా వాళ్ళు చేసినారు. Suspend it is not a punishment. At any time it will be revoked. దాన్ని ఎవరు దాని గురించి అది ఒక పెద్ద నేను సస్పెండ్ చేసిన మా వాడిని మేము కనిపెట్టాను అంటే దీన్ని నువ్వు కనిపెట్టేదానికి బాగా డబ్బులంతా సంపాదించుకుని కోట్లు కోట్లు అయినాక ఇప్పుడు కనిపెడుతున్నావా? పదకొండు పదహారు నెలలు అయినాక.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు నీవు సిద్ధమా? సిబిఐ విచారణ ఎందుకు వేయించలేదు? ప్రతి దాని మీద ఎగిరెగిరి పడేటువంటి నువ్వు సిబిఐ విచారణ కోరి దీని మీద జరిగినటువంటి వాస్తవాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, రాష్ట్రంలో ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి నీకు ఒకవేళ చేత కాకపోతే, నువ్వు రిపోర్ట్ తెప్పించుకోలేకపోతే, నీకు ఏదైనా తప్పుడు రిపోర్ట్లు ఇస్తే వాటి మీద నువ్వు సమగ్ర విచారణ జరిపి నిజాలు నిగ్గు తేల్చాలి అంటే సిబిఐ విచారణకి మీరు సిద్ధమా? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నటువంటి జనార్దన్ కూడా నిన్న కస్టడీలోకి తీసుకోవడం కూడా జరిగింది. మిగిలిన వాళ్ళు జయచంద్రారెడ్డి ఇలా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా దొరకాల్సింది ఉంది. అట్లాగే భవానీపురం, ఎన్టీఆర్ జిల్లా భవానీపురంలో దీనికి లింకుగా ఉన్నటువంటి దాన్ని కూడా ఐడెంటిఫై చేయటం, దాన్ని కూడా రైడ్ చేసి దానికి సంబంధించి దగ్గర దగ్గర పన్నెండు మంది అక్యూస్డ్ని ఐడెంటిఫై చేశాం. ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది, నలుగురికి పీటీ వారెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మిగిలిన వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు.
ఇక ఏపీలో ప్రకంపనలు రేపుతున్న నకిలీ మద్యం తయారీ కేసులో విచారణను అధికారులు ముమ్మరం చేశారు. మొదట ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ విషయం బయటపడింది. అక్కడ టీడీపీ నాయకుల పాత్రను కూడా గుర్తించిన పోలీసులు కేసులు నమోదు చేసి పలువురు నిందితులను అరెస్ట్ చేశారు. కేసులో ఏ వన్గా విజయవాడ మైలవరంలోని ఇబ్రహీంపట్నానికి చెందిన అద్దేపల్లి జనార్దన్ను గుర్తించారు. తర్వాత రెండు రోజులకే ఇబ్రహీంపట్నంలో అద్దేపల్లి జనార్దన్కి చెందిన ఏఎన్ఆర్ బారులో నకిలీ మద్యం తయారీ సరఫరా గోడౌన్లను గుర్తించారు. ఇక్కడ కూడా కేసు నమోదు చేసిన పోలీసులు ఏవన్గా జనార్దన్ పేరును చేర్చారు. అతనితో పాటు ఆయన సోదరుడు జగన్మోహన్ సహా పన్నెండు మందిపై తొలి రోజున కేసు నమోదు చేశారు. ఈ సమయంలో ఆయన ఆఫ్రికాలో ఉన్నారు. జనార్దన్ రాకముందే జగన్మోహన్, ప్రదీప్ దాస్, బాదల్ దాస్ని అరెస్ట్ చేశారు. గత శనివారం ఆఫ్రికా నుంచి జనార్దన్ రాగానే విజయవాడ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రోజు కళ్యాణ్, శ్రీనివాసరెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత రవి, శ్రీనివాస్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. దీంతో ఇప్పటివరకు కేసులో ఎనిమిది మంది అరెస్టయ్యారు. మరోవైపు ఇప్పటికే ఈ కేసులో ములకల చెరువులో నిందితులుగా ఉండి అరెస్టైన రాజు, హాజీ, అంతాదాస్, మిథున్ దాస్లను తమ కేసులో అరెస్ట్ చేయటానికి అధికారులు పీటీ వారెంట్లు దాఖలు చేశారు. ఈ నాలుగు పీటీ వారెంట్లకు కోర్టు అనుమతివ్వటంతో వారిని తీసుకురానున్నారు.
మరోవైపు నిందితుల సంఖ్య పన్నెండు నుంచి పదిహేడుకు చేరుకుంది. కొత్తగా తలారి రంగయ్య, అల్లాబక్షు, రమేష్, తిరుమలశెట్టి శ్రీనివాస్, శ్రీకర్లను చేర్చారు. ఈ సంఖ్య ఇరవైకి చేరుకుంది. కేసు విచారణలో భాగంగా అద్దేపల్లి జనార్దన్, అద్దేపల్లి జగన్మోహన్ నివాసాల్లో అధికారులు సోదాలు చేశారు. ఇంట్లో కీలక పత్రాల కోసం సోదాలు చేశారు. ఆరుగురు సభ్యులతో కలిసి ఈ సోదాలు జరిగాయి. జగన్మోహన్ భార్య మాధవిని అధికారులు విచారించారు. ల్యాప్టాప్ను ఓపెన్ చేయాలని కోరారు. అయితే తమకు పాస్వర్డ్ తెలీదని చెప్పడంతో అధికారులు వెనుతిరిగారు. ఇక జనార్దన్ నకిలీ మద్యం తయారు చేసి దాచిన గోడౌన్ పక్కన సినిమా థియేటర్లో కూడా సోదాలు చేశారు. ప్రధానంగా సీసీటీవీ ఫుటేజ్ కోసం విచారణ ముమ్మరం చేశారు. ఇక సహనిందితుల ఫోన్స్లో కీలక ఆధారాలు దొరికినట్టు తెలుస్తోంది. గన్నవరం విమానాశ్రయంలో జనార్దన్ రావును పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఫోన్ అడిగితే దక్షిణాఫ్రికాలో చోరీకి గురైందని సమాధానమిచ్చాడు. తర్వాత కొత్త మొబైల్ తీసుకున్నాడు. దాన్ని కూడా హైదరాబాదులో ఉన్న మిత్రుడు ఏ థర్టీన్ తిరుమలశెట్టి శ్రీనివాసరావుకు ముంబైలో ఇచ్చేశారు. నిందితులను అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు వారి మొబైల్స్ను సీజ్ చేస్తున్నారు. వాటిలో సమాచారం తొలగించిన వాట్సాప్ చాట్ వివరాలను క్లౌడ్ నుంచి సేకరిస్తున్నారు. ఏ ఫోర్ రవి నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లో వివరాల ఆధారంగా మరో ముగ్గురి పాత్రపై ఆధారాలు లభించాయి. జనార్దన్, అతని సోదరుడు జగన్మోహన్ రావుల యూపీఐ ఐడీల నుంచి నకిలీ మద్యం తయారీకి వినియోగించిన సామాగ్రి సరఫరాదారులకు బదిలీ అయిన డబ్బుల స్క్రీన్ షాట్స్ దొరికాయి. వీటి ఆధారంగా మరికొందరి ప్రమేయం గురించి బయటపడింది. లావాదేవీల విశ్లేషణతో ఈ కేసులో మరో ముగ్గురి పాత్ర గురించి ఆధారాలు లభించాయి. రంగారెడ్డి జిల్లా దండుమైలారానికి చెందిన తలారి రంగయ్య అలియాస్ రాజు దిల్సుఖ్ నగర్లో డీజే డిజైనర్స్ పేరుతో షాపును నిర్వహిస్తున్నాడు. ఇతను నకిలీ లేబుల్స్ను సరఫరా చేసినట్టు తేలింది. ఆ తర్వాత రమేష్, అల్లాబక్ష్ కూడా వీటిని సరఫరా చేశారు. వీరిని నిందితులుగా చేర్చారు పోలీసులు.
ఓవైపు సిట్, ఎక్సైజ్ ఎంక్వైరీ స్పీడప్ అయ్యాయి. మరోవైపు నకిలీ మద్యం నివారణకు చర్యలు చేపట్టింది ఏపీ సర్కార్. క్యూఆర్ కోడ్ స్కాన్ చేశాకే అమ్మకాలు జరపాలని ఆదేశించింది. ఇందుకోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటో ఇప్పుడు చూద్దాం.
నకిలీ మద్యం చుట్టే ఏపీ రాజకీయాలు తిరుగుతున్నాయి. ఈ ఇష్యూ రాజకీయంగా మంటలు రేపుతోంది. టీడీపీ, వైసీపీ నేతల మాటల తూటాలు పేలుతున్నాయి. అటు సిట్, ఎక్సైజ్ పోలీసులు ఎంక్వైరీని స్పీడప్ చేశారు. మరోవైపు రాష్ట్రంలో నకిలీ మద్యం నివారణకు సర్కార్ చర్యలు తీసుకుంటోంది. నిబంధనల్ని మరింత కఠినతరం చేసింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్లో స్కాన్ చేశాకే దుకాణదారులు మద్యాన్ని విక్రయించాలని రూల్ అమల్లోకి తెచ్చింది. ప్రతి దుకాణం, బారు ముందు బోర్డులు పెట్టాలని నిర్దేశించింది. తనిఖీల వివరాల నమోదుకు రిజిస్టర్ ఏర్పాటు సహా అబ్కారీ శాఖ అధికారులు రోజూ సంతకం చేయాలన్న నిబంధన అమల్లోకి తెచ్చింది. ప్రజల ఫిర్యాదుల స్వీకరణ, పరిష్కారం కోసం సరికొత్త కంట్రోల్ రూమ్, వాట్సాప్ హెల్ప్ లైన్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది.
ఇంకొక పక్క దీనికి ఒక జవాబుదారితనం లేకుండా అన్ని డిస్టిలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఒక ఇల్లీగల్ నేర సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి అమ్మే పరిస్థితికి వచ్చారు. అది ఇవన్నీ చేసిన తర్వాత మేము వచ్చిన తర్వాత సిట్ వేసాం. సిట్ దాని పని అది చేస్తూ ఉంది. అంత పెద్ద స్కామ్ జరిగిన తర్వాత రాష్ట్రంలో ఒక భయం ఉండాల్సిన అవసరం ఉంది. భయం లేకుండా బరిదెగిచ్చారంటే there is some conspiracy again. అంటే ఎవరైనా సరే నేను ఒక్కసారి చెప్పానంటే కంట్రోల్లో ఉంటే వాళ్ళు సర్వైవ్ అవుతారు. కంట్రోల్ తప్పి ఇష్టానుసారంగా మేము చేస్తాం, మీ వల్ల అయింది మీరు చేయండి అంటే మాత్రం నేను ఆ రోజు కూడా చెప్పా, ఒకసారి కొరడా తీసుకుంటే మాత్రం విశిక్షణ ఉండదు. నేరస్తులు ఎవడైనా ఎవరు ఎవరి ముసుగులో వచ్చినా ఎవరు ముసుగేసినా ముసుగు తీసి నేరస్తుల్ని నేరస్తుల్నే చూస్తానని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పాను.
నకిలీ మద్యం నివారణకు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకువచ్చిన ప్రభుత్వం మరిన్ని రూల్స్ తీసుకొచ్చింది. మద్యం దుకాణాలు, బార్లలో నిజమైన నాణ్యమైన మద్యం అమ్మకాలు జరిగేలా ప్రత్యేక చర్యలు చేపట్టింది. నకిలీ మద్యం నివారణకు పలు నిబంధనలు అమల్లోకి తెస్తూ ఆదేశాలిచ్చింది. ఇకపై ప్రతి మద్యం బాటిల్ను క్యూఆర్ కోడ్ ద్వారా స్కానింగ్ చేశాకే దుకాణం, బార్ యజమానులు అమ్మాలని నిబంధన విధించింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ను తప్పనిసరిగా స్కాన్ చేయాలని తేల్చి చెప్పింది. ప్రతి దుకాణం, బార్ల దగ్గర ప్రత్యేకంగా బోర్డులు ప్రదర్శించాలని తెలిపింది. ఇక్కడ విక్రయించే మద్యం క్యూఆర్ కోడ్ స్కానింగ్ ద్వారా నిజమైనది, నాణ్యమైందని ధృవీకరించామని బోర్డులు పెట్టాలని స్పష్టం చేసింది. వినియోగదారులకు విక్రయానికి ముందే అమ్ముతున్న ప్రతి మద్యం బాటిల్ యొక్క ప్రామాణికతను ధృవీకరించాలని ఆదేశించింది. మద్యం బాటిల్పై సీల్, మూత, హోలోగ్రామ్ స్థితి, ప్రామాణికతను తనిఖీ చేయాలని సూచించింది. ప్రతి దుకాణం, బార్లో daily liquor genuineness verification register అమలు చేయాలని ఆదేశాలిచ్చింది సర్కార్. అమ్మిన మద్యం బ్రాండ్లు, బ్యాచ్ నెంబర్ రిజిస్టర్లో నమోదు చేయాలని తెలిపింది. క్యూఆర్ తనిఖీ చేసిన సమయం, స్టాంప్, స్టేటస్ ఫలితాలను రిజిస్టర్లో నమోదు చేయాలని సూచించింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డేటా ద్వారా ఆ వివరాలను రియల్ టైం డేటాలో ప్రదర్శించాలని నిబంధనల్లో తెలిపింది. ప్రతిరోజు మద్యం దుకాణం, బార్లలో ర్యాండమ్ విధానంలో ఎక్సైజ్ సిబ్బంది తనిఖీలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. తనిఖీల వివరాలను దుకాణంలోని రిజిస్టర్లో నమోదు చేసి ఎక్సైజ్ అధికారి రోజూ సంతకం చేయాలని సూచించింది. మద్యం తయారీ డిపో నుంచి మద్యం స్టాక్ అందిన తర్వాత ప్రతి షాప్, బార్లో ప్రతి సరుకులోని కనీసం ఐదు శాతం బాటిల్స్ను స్కాన్ చేయాలని రూల్ అమల్లోకి తెచ్చింది. బ్యాచ్ వెరిఫికేషన్ సర్టిఫికేట్పై లైసెన్స్దార్ సంతకం చేయాలని నిబంధనల్లో సూచించింది. సర్టిఫికెట్ను డైలీ లిక్కర్ జెన్యూన్నెస్ వెరిఫికేషన్ రిజిస్టర్లో నమోదు చేయాలని ఆదేశించింది.
తనిఖీల్లో నకిలీ మద్యం కనుక్కుంటే వెంటనే ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేయాలని ఆదేశాల్లో పేర్కొంది. అధికారి లేదా లైసెన్స్దారుడు నకిలీ మద్యంపై ఫిర్యాదు చేయకపోతే నకిలీ మద్యానికి సహకరించటం నిర్లక్ష్యంగా ఉన్నట్టు గుర్తించాలని నిబంధనల్లో ఉంది. నకిలీ మద్యం పట్టుబడితే లైసెన్స్ రద్దు చేయటం, చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు అధికారులు. నకిలీ మద్యంపై ప్రజలు ఫిర్యాదు చేసేందుకు ఇరవై నాలుగు గంటలు పనిచేసే పర్యవేక్షణ వ్యవస్థ తేవాలని ప్రభుత్వం ఆదేశించింది. కంట్రోల్ రూమ్, వాట్సాప్ హెల్ప్ లైన్లు ఏర్పాటు చేసి సమర్థంగా నిర్వహించాలని తేల్చి చెప్పింది. ఫిర్యాదులను ఇరవై నాలుగు గంటల్లోనే విచారణ పూర్తి చేసి నివేదిక సమర్పించాలని నిర్దేశించింది. తదుపరి చర్యలు తీసుకోవాలని అబ్కారీ శాఖ ఎండీ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ని ఆదేశించింది. అన్ని మద్యం షాపుల ముందు లిక్కర్ చెకింగ్ డివైస్ పెడుతున్నామని, సామాన్యుడు కూడా ఆ డివైజులలో చెక్ చేసుకోవచ్చని అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. సహజ మరణాలను కూడా లిక్కర్ మరణాలుగా చూపించాలని చూస్తున్నారని, ప్రజల్ని భయాందోళనలకు గురిచేయాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారు. ఈ చర్యలు ఎలా ఉన్నా ఏపీలో నకిలీ మద్యానికి సంబంధించి విమర్శలు ప్రతి విమర్శలు ఓ రేంజ్లో కొనసాగుతున్నాయి. వైసీపీ నకిలీ మద్యాన్ని ప్రోత్సహిస్తోందని టీడీపీ చెబుతుంటే, కూటమి నేతలే నకిలీ మద్యం సృష్టికర్తలని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇలా బ్లేమ్ గేమ్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతోంది. ఇందులో ఎవరు పైచేయి సాధిస్తారు అనేది ఆసక్తి రేపుతోంది. మొత్తానికి నకిలీ మద్యం అంశం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సిట్ దర్యాప్తు తర్వాత మరిన్ని వివరాలు బయటకొచ్చే అవకాశముంది. ఈలోపే ఈ ఇష్యూ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందనేది ఉత్కంఠ రేపుతోంది.